Friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు వచ్చి మళ్ళీ మా ఆఫర్లో మళ్ళీ తీసుకొచ్చామండి. ఇవి లెనిన్ కాటన్ శారీస్, పట్టు బార్డర్ శారీస్ అండి. ఇవన్నీ 350 450 శారీస్ మళ్ళీ 150కి తీసుకొచ్చామండి. శారీ చూడండి, రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది బార్డరు. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 150 అండి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తం మళ్ళీ 150కి తీసుకొచ్చామండి. చాలా ఆఫర్ ప్రైస్లు ఇచ్చాము. మనం మేము 150 అమ్మిన శారీస్ మంచి రెస్పాండ్ వచ్చింది. అందరూ మంచి కామెంట్స్ పెట్టారండి, మంచి కలెక్షన్ ఇచ్చారని. ఇది చూడండి, ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ 150 అండి. ఇవి బాగుంటాయండి, మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి. డైలీ వేర్కి కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయి. ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. రెడ్ మీద రాయల్ బ్లూ వచ్చింది. ఇది ఎల్లో అండి. ఇది పింక్ కలర్కి పట్టు బార్డర్ అండి. ఇది కూడా పట్టు బార్డర్ వచ్చింది. ఈ శారీస్ చక్కగా పెట్టుబడి పెట్టుకోవచ్చండి, డైలీ వేర్ కూడా వాడుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఇది బాగుంటాయండి శారీస్. శకుంతల బ్రాండ్ అని ప్లేన్ వస్తుంది, ప్లేన్ వచ్చి కింద అంచు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఇది మస్టర్డ్ ఎల్లో, ఇది వచ్చి పికాక్ గ్రీను. బాగుంటాయండి శారీస్. ఇవి కూడా 150 అయింది, 350 అమ్మిన శారీస్ అండి, 150 పెడతాం. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తం 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అన్నీ పట్టు బార్డర్లు వస్తాయండి, మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమి ఉండవండి, ఫ్రెష్ ఐటమేనండి. ఇందా చూపించిన శకుంతల బ్రాండ్ శారీస్లో ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది, ఈ శారీ కూడా బాగుంది. లెనిన్ కాటన్ అండి. ఇది మెరూన్ గ్రీన్ కాంబినేషన్ అండి. బాగుంటాయండి శారీస్. మొన్న మేము అమ్మిన శారీస్ మంచి రెస్పాండ్ వచ్చింది. ఇంకెంతో స్టాక్ లేదండి, ఉన్న స్టాక్ కూడా 150కి పెట్టేసామండి. ఇది బాగానే డిజైన్ వచ్చిందండి, ఆరెంజ్ షేడు. ఇది పింక్ అండి. ఇది కూడా పట్టు బార్డర్ వచ్చిందండి. ఇది ఇక్కత్ డిజైన్ వచ్చిందండి, ప్యారెట్ గ్రీను. ఆ ఇక్కత్ డిజైన్లోనే ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో రెడ్ అండి. బాగుందండి శారీ. కిందదేమో బాటిల్ గ్రీను బ్లాక్, ఇది మస్టర్డ్ ఎల్లో మెరూన్ కలర్ అండి. ఈ శారీస్ అన్ని 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. బాగుంటాయండి శారీస్, పెట్టుబడికి కానీ డైలీ వేర్కి కానీ చక్కగా వాడుకోవచ్చు. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ఇప్పుడు క్లాసీగా ఉందండి శారీ. ఓన్లీ 150 అండి.
ఇది లెనిన్ కాటన్ అండి. ఇలా వస్తుంది శారీ, బాగుందండి శారీ. వైట్ మీద రెడ్ అండి. బ్లూ కలర్కి పింక్ వచ్చింది. ఇది ఒకటే కాంబినేషన్ కానీ డిజైన్ మారుద్దండి. ఓన్లీ 150 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.